కృష్ణా నీటిలో నికర జలాలు కలిగిన కేసీ కెనాల్ చివరి ఆయకట్టు స్థిరీకరణ కోసం నిర్మించ తలపెట్టిన రాజోలి రిజర్వాయర్ నిర్మాణానికి నిధులు రాబట్టడంలో అధినాయకత్వాన్ని ఒప్పించడంలో చేతగానితనాన్ని కప్పిపుచ్చుకునేందుకే మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ అలగనూరు ద్వారా ఆరుతడి పంటలకు నీళ్లు అందిస్తామని అసెంబ్లీలో మాట్లాడటం విచారకరమని సోమవారం స్థానిక CPI కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో CPI జిల్లా కార్యదర్శి గారి చంద్ర విమర్శించారు.
బచావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారము కృష్ణానది జలాలలో 39.9 టీఎంసీల నికర జలాలు కలిగిన కేసీ కెనాల్లు 2,92,000 ఎకరాల ఆయకట్టు కలిగి ఉన్నటువంటి కేసీ కెనాల్కు చివరి ఆయకట్టు అయినటువంటి కడప జిల్లాలో దాదాపు 92,000 ఎకరాల ఆయకట్టు ఉండగా తుంగభద్ర డ్యాం నుంచి రావాల్సినటువంటి 10 టీఎంసీల నీళ్లను ఏవైతే నికర జలాలు ఉన్నాయో వాటిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చివరి ఆయకట్టుకు నీళ్లు అందడం లేదు కాబట్టి తుంగభద్ర డ్యాం నుంచి రావాల్సినటువంటి 10 టీఎంసీలను PABR Penna Ahobilam balancing reservoir ద్వారా అనంతపురంకు త్రాగునీటి కోసం నీటిని కేటాయించి అందుకు బదులుగా శ్రీశైలం డ్యాం నుంచి శ్రీశైలం కుడికాలువ ద్వారా 10 టీఎంసీల నీటిని చివరి ఆయకట్టు అయినటువంటి కడప జిల్లాలో వాడుకునే వెసులుబాటును కలిగిస్తూ జీవో నంబర్ను కూడా విడుదల చేయడం జరిగింది. అన్ని పక్షాలను ఏకం చేసి దాన్ని స్థిరీకరణ కోసము ఎక్కడే కానీ కేసీ కెనాలకు నీటిని నిల్వ చేసుకునేటువంటి వెసులుబాటే లేదనేటువంటి ఉద్దేశంతో ఉండబడినటువంటి రాజోలి ఆనకట్ట కావచ్చు, ఆదినిమ్మాయపల్లి ఆనకట్ట కావచ్చు, ఇవి ఏవి కూడా ఒక్క చెంబుడు నీటిని కూడా నిల్వ చేసుకునేటువంటి వెసులుబాటు లేదు ఈ ఆనకట్టలలో. అందుకోసం అని చెప్పి రాజోలి ఆనకట్టను రిజర్వాయర్గా మారుస్తూ 2.9 టీఎంసీల సామర్థ్యంతో అదేవిధంగా జొలదరాశి రిజర్వాయర్ను నిర్మించడం ద్వారా కనీసము 4 టీఎంసీల నీటిని నిల్వ చేసుకునేటువంటి వెసులుబాటును నిర్మాణానికి 2008లో 407 కోట్ల అంచనా వ్యయంతో శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం ఆ ప్రాజెక్టు అటకెక్కించబడింది. తర్వాత 2018లో అంటే 19లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు వేసినటువంటి శిలాఫలకానికి మళ్ళా శిలాఫలకం వేసి దానికి 13,000 57 కోట్ల అంచనా వ్యయంతో రాజోలి రిజర్వాయర్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆయన కూడా ల్యాండ్ ఎక్విజిషన్ పనులు పూర్తి చేయకుండా దాని సామర్థ్యం తగ్గించి అంచనా వ్యయాన్ని తగ్గించడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఇప్పుడేమో 2025 జనవరి 18వ తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మైదుకూరుకు హాజరైన సందర్భంగా రాజోలి రిజర్వాయర్ నిర్మాణానికి శ్రీకారం చుడతానని, చివరి ఆయకట్టు కడప జిల్లాలో ఉన్నటువంటి 92,000 ఎకరాల ఆయకట్టును స్థిరీకరిస్తానని చెప్పి గొప్పగా ప్రకటించాడు. ప్రకటించి కనీసము 9 మాసాలు కూడా కాలే. మొన్న జరిగినటువంటి ఈ సెప్టెంబర్ 18 నుంచి ప్రారంభమైనటువంటి వర్షాకాల సమావేశాలలో మైదుకూరు శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ గారు రాజోలి రిజర్వాయర్ నిర్మాణానికి సంబంధించి ప్రస్తావన చేయకుండా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మరమ్మతులకు శ్రీకారం చుడితే కడప జిల్లా ఆయకట్టును స్థిరీకరించవచ్చు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. దానికి జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు రాజోలు రిజర్వాయర్ కడతారా, లేకుంటే అక్కడ ఉన్నటువంటి చిన్న పెద్దముడియంలో మెర్జ్ అవుతున్నటువంటి మునక గ్రామాలకు సంబంధించి నోటిఫై చేసినటువంటి వాటిని డీనోటిఫై చేస్తే వాళ్ళు రైతులు భూములు అమ్ముకునేటువంటి వెసులుబాటు ఉంటుందని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అంటే మీరు అవగాహన రాహిత్యంతో మాట్లాడుతున్నారా, లేకపోతే అధినాయకులను ఒప్పించడంలో మీ చేతగాని తనాన్ని, అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం ఇలాంటి డైవర్షన్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రశ్నించదలుచుకుంది. స్వతహాగానే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే రాయలసీమకు వ్యతిరేకంగా, కడప జిల్లాకు వ్యతిరేకంగా ఆలోచన చేస్తాడు, నిర్ణయాలు చేస్తాడు, ఈ ప్రాంతం అభివృద్ధి కానీ ఈ ప్రాంత సమస్యలు కానీ పట్టించుకోవడం అనేటువంటి నానుడు మొదటి నుంచి నడుస్తున్నటువంటి నేపథ్యంలో మనం చూసే రాష్ట్ర విభజన అయిన తర్వాత 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు అధికారాన్ని ఎలగబెట్టినటువంటి నేపథ్యంలో ఈ జిల్లాలో ఒక్కటంటే ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేసినటువంటి దాఖలాలు లేవు, పనులు డబ్బులు కేటాయించినటువంటి దాఖలాలే లేవు. ఇప్పుడేమో కూటమి ప్రభుత్వానికి ఎక్కువ సీట్లు కట్టబెట్టినటువంటి నేపథ్యంలో కడప జిల్లాలో కూడా ఆశించినంతకంటే ఎక్కువ సీట్లు కట్టబెట్టారు. అయినా కూడా మీ యొక్క వైఖరి మార్చుకోవట్లే. ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రాజెక్టుల విషయంలో ఇట్లున్న రాయి అట్లా వేయడం లే, ఎక్కడే కానీ ఏ ప్రాజెక్టులు కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఇవాళ లేదు. రాజోల్ రిజర్వాయర్కు సంబంధించినటువంటి అంశంలో మైదుకూరు, జమ్మలమడుగు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి శాసనసభ్యులు గట్టిగా మాట్లాడాల్సింది పోయి దాన్ని డైవర్ట్ చేసేటువంటి పద్ధతిలో స్టేట్మెంట్ ఇవ్వడము మీ చేతగాని తనంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి కట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు ఏ రోజైనా సరే కేసీ కెనాల్ ఆయకట్టుకు నీళ్లు తెచ్చినటువంటి దాఖలాలు ఏమైనా ఉన్నాయా? వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు ఆర్తడి పంటలకు నీళ్లు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి. అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నుంచి ఉన్నటువంటి నీళ్లను త్రాగునీటి అవసరాలు కూడా తీర్చలేనటువంటి పరిస్థితికి అలగనూరు రిజర్వాయరు చేర్చబడింది. కానీ శ్రీశైలం నుంచి నీళ్లు అలగనూరుకి ఏమి ఎట్లా ఎత్తిపోసేటటువంటి పద్ధతిలో పోతుందా? సుంకేసుల బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి అలగనూరుకు రావాలి, అది గ్రావిటీ పైన రావాలి. పైన నీళ్ళే లేకపోతే కిందికి నీటి ఎట్లా వస్తాయి? పైగా శ్రీశైలం నుంచి రావాల్సినటువంటి నీళ్లను కోసం కట్టాల్సినటువంటి రాజోల్ రిజర్వాయర్ కట్టకుండా మీ చేతగాని తనాన్ని ఈ రూపంలో రిఫ్లెక్ట్ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. త్వరలో రాజోల్ రిజర్వాయర్ నిర్మాణం కోసం భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పి పాలక ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకురావడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలను భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచన చేస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.